గురుగారు, నిత్య దైవారాధనలో భాగంగా దైవానికి నివేదన సమర్పించేటప్పుడు పచ్చి పాలను సమర్పించాలని కొంతమంది, లేదు కాచినటువంటి పాలను సమర్పించాలని మరికొందరు అంటారు. ఇంతకీ ఏవి శ్రేష్టం?
రెండు శ్రేష్టమే అండి. మామూలుగా అభిషేకం చేస్తున్నారనుకోండి కార్తీక మాసాదుల్లో, అప్పుడు రుద్రాభిషేకంలో కానీ లేదా మన సత్యనారాయణ స్వామి వ్రతంతో వీటిలో పాలతో మనం అభిషేకిస్తాం కదా మూర్తిని, అప్పుడు మామూలుగా పచ్చి పాలతో చేయాలి.
పచ్చి పాలు.
కానీ నివేదన చేసేప్పుడు మాత్రం కాచిన పాలతో చేయాలి. ఇది ధర్మ సందేహంలో నిజమైనటువంటి సందేహం అనిపించింది, నాకు బాగా నచ్చింది. ఇలాగా కాచిన పాలేమో భగవన్ నివేదనకు వినియోగించాలి, అభిషేకానికి అప్పుడే తీసినటువంటి గోరువెచ్చని పాలు ఇవ్వాలి. కానీ వెంకటేశ్వర స్వామి కాస్త ప్రత్యేకం అండి. ఏదో మామూలుగా కొంతమంది ఉంటూ ఉంటారు, సత్యభామాదేవి అందరూ పెట్టుకున్న పూలు పెట్టుకోటారు, ఒక్కరొకరు కొప్పులోన గుప్పెడేసు మల్లెపూలు, సత్యభామ కొప్పులోన సన్నజాజులు అంటారు. వెంకటేశ్వర స్వామి వారి నివేదనలో ఆశ్చర్యం ఏమిటంటే ఆయనకి అప్పుడే పిండినటువంటి పాలు కావాలి ఆయనకి. అందుకే గోరువెచ్చని పాలు గోపాల సేవించు, నవనీత హారతిని కరుణతో అందుకో, గరిమల బ్రహ్మతీర్థమే మాకు మందు శ్రీ వెంకటేశ్వర విశ్వరూపము చూపించు అంటారు. కాబట్టి ఆ గోరువెచ్చటి పాలు అనేటువంటిది నివేదనగా అందుకోవటం అనేటువంటిది ఒక వెంకటేశ్వర స్వామికి ఉండేటువంటి ప్రత్యేకత.